కొత్తవలస మండల జనసేన నాయకులు పిల్లా రామదుర్గ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస జంక్షన్ కూడలిలో ఉన్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన కొత్తవలస మండల జనసేన నాయకులు పిల్లా రామదుర్గ, మల్లువలస శ్రీను, గాలి అప్పారావు, రామ్దాస్ కాశీ, కరాటి లక్ష్మణ్ తదితరులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు.
పిల్లా రామదుర్గ, కొత్తవలస మండల నాయకులుగా పనిచేస్తున్నాం జనసేనలో. మరి ఈరోజు మన డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆ మహానుభావుడికి పూలమాల అలంకరించి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆయన స్ఫూర్తి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మానవాళిలో ప్రతి ఒక్క కులం, భేదం, మతం లేకుండా అందరికీ కూడా ఒక సమాన హక్కులు కలగాలని చెప్పేసి ఆయన ఎప్పుడు భావిస్తూ ఉంటారు. అలాగే కులం మతం సంబంధం లేకుండా దేశాన్ని ముందుగా ఉన్న ఉన్న దేశం దేశం కోసం వస్తే దేశమే ముందని చెప్పేసి ఆయన భావాలు ఉంటాయి. అటువంటి భావాలు కలిగిన వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తులు ఎంతో మంది మనకి మన దేశం మనకి స్ఫూర్తిదాయకంగా ఎంతో మంది నాయకులు ఉన్నారు. అలాంటి నాయకులందరూ కూడా మనకి ఎప్పుడు స్ఫూర్తిదాయకంగా ఉంటారు. వారి స్ఫూర్తితో మరి మేము కూడా మరి ముందు ముందు మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు చేసి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ముందు నడిపించాలని కోరుకుంటున్నాం. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా మరి అటు అటువంటి బాటలో నడుస్తున్నారు. మీకు తెలిసి ఈ మధ్య మనకి ఒక ట్రైబల్స్ లో వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు లేని చోట కూడా ఆయన వెళ్ళి పాటు పాడుతున్నారు. వాళ్ళందరూ అంటే అంటే ప్రతి ఒక్కరు కూడా సమాన హక్కులు, సమానమైన సౌకర్యాలు ఈ సమాజంలో కలగాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. అటువంటి వారి నాయకత్వంలో కూడా మేమందరూ కూడా ఒక బలమైన అంబేద్కర్ భావజాలం కలిగిన నాయకత్వం కలిగిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేమందరూ పనిచేస్తున్నందుకు మా అందరికీ ఎంతో గర్వంగా ఉంది. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.